వెళ్ళిపోయెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడో కొన్నిసార్లు కొంతమంది భక్తుల జీవితాల ద్వారా మనతో మాట్లాడడమే కాక మన జీవితంలో దేవుని ప్రేమని చూపించడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి వర్తమానాలు దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. చూడండి, ఇక్కడ ఒక నిబంధన నేను చేసుకుంటాను అబ్నేరుతో అని చెప్పి దావీదు మాట్లాడుతున్నాడు. నిజమే, ఇశ్రాయేలీయులు సహాయం చేయడానికి నేను నిబంధన చేస్తాను తప్పకుండా నీతో అబ్నేరు, అయితే నువ్వు ఒక పని చెయ్యాలి. అదేంటంటే నువ్వు అర్జెంటుగా మీకాలు అయినటువంటి నా భార్య వేరే వ్యక్తి దగ్గర వివాహం చేసుకుని వెళ్ళిపోయింది, ఆమెని తీసుకొని వస్తేనే నువ్వు నాకు నీకు దర్శనం దొరుకుతుంది, లేకపోతే లేదు. ఆమెను పట్టుకొని రా, నీకు నేను దర్శనమిస్తా, ఆమె లేకుండా నువ్వు రావద్దు. ఇది దావీదు అక్కడ ఒక వ్యక్తిని, ఆ అబ్నేర్ అనే వ్యక్తిని మీకాలు దగ్గరికి పంపటానికి ప్రిపేర్ చేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో ఈ మెసేజ్ డిఫరెంట్గా నేను చాలాసార్లు చెప్పా, కానీ ఈరోజు ఒక శ్రేష్టమైన వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక మనిషి విలువ కలిగిన వ్యక్తిని మనం తెచ్చుకుంటాం. ఒక వ్యక్తికి ద్వారా మనకు సహాయం ఉందంటే గౌరవిస్తాం. ఒకవేళ ఒక వ్యక్తి మనకు ఉపయోగపడుతున్నాడంటే మనం ప్రేమిస్తాం. అందరు జాగ్రత్తగా వినాలి. స్నేహం చేయాలంటే చూస్తాం, ఆ వ్యక్తి ద్వారా మనకేమైనా లాభం ఉంటుందా. బంధుత్వం కలుపుకోవాలి, పెళ్లి చేసుకోవాలంటే మనతో సరి సమానమా లేదా చూస్తాం. ఒకవేళ ఒక వ్యక్తితో మనం ఏ ఎటువంటి బంధాన్నన్నా పెట్టుకోవాలంటే ఆ వ్యక్తికి ఏమి క్వాలిటీస్ ఉన్నాయని చూస్తాం. ఇది ఎంత గొప్ప వాళ్ళైనా మనుషుల యొక్క యోచన, ఆలోచన. మనుషులు ఎప్పుడూ ఆలోచించేది దేవుడు డిఫరెంట్గా ఆలోచిస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా ఈ లోకంలో ఎన్నిక లేని వారిని ఏర్పాటు అని తృణీకరించబడిన వారిని ప్రేమించిన దేవుడు ఆయన. ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని, అంతేకాక మనుషుల చేత రిజెక్ట్ చేయబడిన వారిని యేసయ్య ప్రేమించాడు. మనము ఈ లోకంలో ఎన్నికైన వారిని ప్రేమిస్తాం, ఎన్నుకోబడిన వారిని ప్రేమిస్తాం. సంఘములో కూడా సేవకులు ఉపయోగపడే వారిని ప్రేమిస్తారు. ఒకవేళ వారి ద్వారా ఏదైనా మేలైతే ప్రేమిస్తారు. కానీ ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైన ప్రేమనో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి ఒకసారి. ఎందుకు అంటే దావీదు నా ఇష్టానుసారమైన మనుషుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు అని దేవుడు మాట్లాడతాడు దావీదు విషయంలో. ఎందుకు అంటే దేవుని ఉద్దేశం నెరవేర్చేవాడా?
దేవుని హృదయం కలిగిన వాడా? అంతే కదా. నా హృదయం కలిగిన వాడు నా ఇష్టాన్ని నా ఉద్దేశంని నెరవేర్చేవాడు. ఎందుకు అంటే నా మనసు ఎరిగినవాడు ఆయన. దేవుడు అంటున్నాడు, నా మనసు ఎరిగినవాడు దావీదు. నా ప్రేమ ఏంటో, నా మంచితనం ఏంటో, నాలో ఉన్నదేంటో ఆయనలో కనబడుతుంది. అందుకని దావీదు నాకు ఇష్టడు, నా ప్రియుడు, నా మనసుని ఎరిగినవాడు అంటాడండి దేవుడు. ఏమంత స్పెషాలిటీ ఆయనలో? ఎందుకు అంటే దేవుని మనస్సు ఎరిగినవాడు, దేవుని ప్రేమని తెలుసుకున్నవాడు. ఒక మనిషిని మనం ప్రేమించాలంటే మనం ఎవరిని ఎరగాలంటే దేవుణ్ణి ఎరగాల. ఒక మనిషిని అర్థం చేసుకోవాలి అంటే దేవుని ప్రేమని మనం అర్థం చేసుకోవాలి. ఒక మనిషికి మనం సహాయం చేయాలంటే దేవుని మంచితనం ఎరిగిన వారే చేయగలుగుతారు. ఈ లోకంలో చాలామంది ఉండొచ్చు, ఆస్తిపరులు, అంతస్తు, క్యాస్టు, లేకపోతే డబ్బు, హోదా అన్నీ చూసుకునేవారు ఉన్నారు. కానీ దేవుణ్ణి ఎరిగిన వారు, దేవుని మనసుని ఎరిగిన వారు, దేవుని ప్రేమను ఎరిగిన వారు అసలు ఎవరిని ప్రేమించాలి, ఎవరిని దగ్గర తీయాలి, ఆ ప్రేమ ఏంటిదో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి ఈరోజు. చాలామంది ఈరోజు ప్రభు ప్రేమలో మీరు ప్రేమని అభిషేకం పొందబోతున్నారు యేసు నామములో. ఈయనట మీకాలు అంటే భయంకరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు, దావీదు ఇరకాటంలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ దావీదు భార్య అయిన మీకాలు ఈమెని సౌలు, రాజైన సౌలు వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేసాడు. అంటే దావీదు భార్యని వేరే వాళ్ళకి ఇచ్చేసాడు. ఆమె వెళ్ళిపోయింది. పోనీ భర్తను గుర్తుపెట్టుకుందా? లేదు. నా కొరకు ఫిలిస్తీన్లని హతమార్చి ప్రాణానికి తెగించి నన్ను పెళ్లి చేసుకున్నాడని కృతజ్ఞత లేదు. నన్ను ఇంతగా ప్రేమించాడు కదా దావీదు, ఆయన కష్టంలో నేను నిలబడాలనే మనసు లేదు. వెళ్ళిపోయింది హాయిగా. ఆయన చేసేస్తే ఈమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒకరికి భార్యగా ఎక్కడో బ్రతుకుతుందండి. చాలా సంతోషంగా ఆమె జీవితం ఆమె జీవిస్తూ ఉంది. ఈ దావీదుకి ఎందుకండి అంత ప్రేమ అవసరమా? ఇప్పుడు నీ కష్టంలో లేని వ్యక్తి ఎందుకు నీకు? నీ దుఃఖంలో లేని వ్యక్తి అవసరమా నీకు? నా కష్టంలో నా దుఃఖంలో ఉన్నవారు నా వాళ్ళు కదా. నా బాధలో నా కష్టంలో నన్ను విడిచిపెట్టి, సరే వాళ్ళ నాన్న చేశాడు అనుకోండి, వెళ్ళిపోయింది. అయినా కానీ ఆమె పట్టుబట్టిందా? లేదు. లేదు, నేను ఆయనతోనే ఉంటాను, నా బ్రతుకు సచ్చినా బ్రతికిన అందా లేదు. వేరే వ్యక్తికి పెళ్లి చేస్తే మీ ఆయన ఇట్లున్నాడు, వేస్ట్ క్యాండిడేట్, నేను చంపేస్తా, నువ్వు వెళ్ళిపోంటే వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకుని హాయిగా ఉంది అక్కడ.
ఆమెకేం పట్టింపు లేదు, దావీదు దగ్గరికి రావాలని ఆశ లేదు, ఆ ప్రేమ లేదు. ఎందుకు ప్రేమ లేని వాళ్ళు వెనకబడ్డం చెప్పండి? అంత అవసరమా? ఎవరన్నా మనల్ని ప్రేమించకపోతే ఎందుకు పడాలండి వాళ్ళు వెనక చెప్పండి? మనల్ని ప్రేమించిన వాళ్ళే ప్రేమించడానికి టైం లేదు, ఇక మనల్ని ప్రేమించిన వాళ్ళు వెనక మనం ఎందుకు పడ్డాం? ఈ దేవునికి ఎక్కడ పని పాట లేదు, అంతేనా? మీరు చెప్పండి. ఏం పని పాట లేనుడు ఈయన ఏసయ్య. అందుకనే ఈ మహబూబాబాద్లో మీ ఎంట పడుతున్నాడు ఏసయ్య. ఈ లైవ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడితే ఆన్ చేస్తారు, ఆఫ్ చేస్తారు, వాళ్ళకి ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదని. మీ ఎంట పడుతున్నాడు ఏసయ్య. ఎందుకో మరి కరోనా వచ్చిన దగ్గర నుంచి మీ మీద ఇంకా ప్రేమ పెరిగిపోయింది పాపం. ఏడ పడిపోతారు, ఏడ తప్పిపోతారు, ఏడ తొలగిపోతారు, ఎక్కడ ఏ రోగాలు వచ్చి కృంగి కుషించి నశించి వద్దన్నా లేదన్నా కాదన్నా మీ వెంట నా వెంట పడతా ఉన్నాడు ఆయన. నాకు అనిపించింది, దావీదుకి ఎక్కడ పని లేదా? వద్దన్న వాళ్ళని పోయి తెచ్చుకున్నాడు ఏంటండి? కావాలన్న వాళ్ళని కావాలి కానీ అవసరం లేని వాళ్ళు ఎందుకండి? పోనీ మంచి భార్య, మంచి ఆత్మీయురాలు, ప్రార్థనా పర్రాలు, అభిషక్తురాలా భార్య. దావీదు ఆమె కొరకు నేను గొల్యాతుని చంపితే ఏంటి నా గిఫ్ట్ అని అడిగాడు. నా గిఫ్ట్, నీ గిఫ్ట్ ఏంటంటే ఎవరైతే గొల్యాతుని హతమారుస్తారో ఆ ఫిలిస్తీన్ని రాజు కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాడట, రాజుకు అల్లుడు అవుతావట. ప్రాణానికి తెగించి గొల్యాతుతో యుద్ధం చేసి అతన్ని చంపి మీకాలుని గెలుచుకున్నాడు దావీదు. ఆయనకు భార్యగా మారిపోయింది. కానీ కొంతకాలం తర్వాత తన తండ్రి వేరే వారికి పెళ్లి చేస్తే హాయిగా వెళ్ళిపోయి ఎక్కడో ఉంటుంది ఆమె. ఇక్కడ సందర్భం వచ్చింది, అబ్నేరుతో అంటున్నాడు, నీతో నిబంధన చేస్తాను నేను, ఇశ్రాయేలు ప్రజలకు సహాయం చేయడానికి నీకు నేను ఉంటాను, తప్పకుండా నేను నిబంధన నెరవేరుస్తాను. అయితే నువ్వు వెళ్ళి ఎక్కడ మీకాలుందో ఆమెను పట్టుకొని రా, అప్పుడే నీకు నా దర్శనం దొరుకుతుంది. ఆమెను వెతుక్కొని రాపో, ఆమెను తీసుకొని రాపో. ఎందుకు అంటే ఫిలిస్తీనుని హతమార్చి పెళ్లి చేసుకున్నాను నేను ఆమెనే. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, రెండు వేల సంవత్సరాల క్రితం నా ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణాన్ని రక్తాన్ని ధారపోసి ఎటువంటి యోగ్యత లేని మనల్ని ఫిలిస్తీయుడైన లోకాధికారి అయిన దుష్టుడు అపవాదైన సాతాన్ని అణిచి హతమార్చి నీతో నాతో వివాహమని పెండ్లి కుమార్తెగా ఒక ఎంగేజ్మెంట్ చేసుకుని నిబంధన చేసుకున్నాడు దేవుడు.
మంచోళ్ళమా మనం? ఎన్నికైన వాళ్ళమా మనం? ఆయన మన కోసం అన్నీ చేసి వెళ్ళిపోయినాక మనం కూడా ఏం చేస్తామో తెలుసు, ఎటెటు తిరుగుతూ ఉంటాం. మనకు నచ్చిన త్రోవలు బోల్డు, మనకి నచ్చినవి చాలా ఉన్నాయి. మనం ఈ లోకము, ఈ సమాజము, బంధువులు, మా చుట్టాలండి, మా వాళ్ళు ఒప్పుకోరండి, అందుకనే మా చుట్టాల కోసం ఇట్లా వెళ్ళిపోయాం, మా బంధువుల కోసం ఇట్లా వెళ్ళిపోయాం, నా తల్లిదండ్రుల కోసం ఇట్లా వెళ్ళిపోయినా, మనమే ఇట్లా వెళ్ళిపోతూ ఉంటాం మీకాలు లెక్క. ఆయనేమో నువ్వే కావాలని మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయనకేమో మనమే కావాలట, ఆయన భార్య సంఘము కావాలట, ఆయనకి నిబంధన చేసుకున్న ఆయన బిడ్డలు కావాలట. మనకేమో మీకాలు లెక్క తిరిగే అలవాటు అయిపోయింది మనకి. ఆమె ఎంచక్క కష్టంలో ఉన్నాడు కదా దావీదును పట్టించుకోకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని ప్రశాంతంగా వేరే ఆయనతో ఎంజాయ్గా ఉంది. కానీ దావీదు మీకాలుని వెతికినట్టు దేవుడు మనల్ని వెతుకుతున్నాడు ఈ రాత్రి. మీకాలు దగ్గరికి అబ్నేరుని పంపినట్టు ఈ రాత్రి ప్రభువు తన వాక్కు ద్వారా, తన సేవకుల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నేను ఈ లోకాధికారిని చంపి సంపాదించిన నా భార్య నాకు కావాలా, నా ప్రియమైన వైఫ్ నాకు కావాలి. సంఘమా, క్రీస్తు పెండ్లి కుమారుడుగా రాబోతున్నాడు. మనందరం ఒక పెండ్లి కుమార్తెగా ఉన్నాం. ఆయన చెప్పి వెళ్ళిపోయాడు, చేసేసాడు, ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. ఎంతమంది ఆ ప్రేమకు కట్టుబడి ఉన్నారండి? ఎంతమంది ఆ ప్రేమను ఎదురు ఎదురు చూస్తున్నారు? ఎంతమంది లేరండి ఆ ప్రేమను విడిచిపెట్టి తిరిగేవారు? ఎంతమంది ఆ ప్రేమకు దూరమైన వారు లేరు? ఈ రాత్రి నీ జీవితాన్ని ఆ ప్రేమకి తిరిగి కట్టబడాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. అందరు కళ్ళు మూసుకొని మీ కుడి చేయి పైకెత్తి ప్రభుతో మాట్లాడండి. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను వెతుకుతున్నాడు ఈ రాత్రి. ఆ ప్రియమైన యేసయ్యకి నువ్వు కావాలట.
Praise the Lord.
Thank you Lord.
రూపు లేనప్పుడు నన్ను నీవే చూసి ఉన్నావుగా, నాకే రూపు లేనప్పుడు నన్ను నీవే చూసి ఉన్నావుగా, ఊహే నాకు రానప్పుడు నీవు నన్నే కోరుకున్నావుగా, ఊహే నాకు రానప్పుడు నీవు నన్నే కోరుకున్నావుగా, నీకే స్తుతి గీతం, నీ కోసం సంగీతం యేసయ్య.